జై శ్రీమన్నారాయణ.
అగ్ర అక్ష్ణావీక్షమాణస్తు, కళ్ళ చివరి నుండి మెల్లగా అన్నయ్యను చూస్తూ, రామయ్యను చూస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అన్నా రామా, పితృవాక్య పరిపాలన అనేటటువంటి ధర్మానికి హాని కలగకూడదని నువ్వే ఒకవేళ తండ్రి గారి మాట వినకపోతే లోకమంతా నీలాగే చేస్తుందేమోననేటటువంటి ఒక శంకతో, ఒక అనుమానముతో అడవికి వెళ్ళాలి అని నువ్వు అనుకోవటం యుక్తము కాదయ్యా రామా. నువ్వు క్షత్రియులలో ఉత్తముడవి, శూరుడవి. నీలాంటి వాడు దేవుడు దేవుడు అని ఈ సమయంలో మాట్లాడకూడదన్నా. ఈ సమయంలో దైవం మీద ఆధారపడొద్దు నువ్వు. ఇంతటి ఘోరానికి పాలుపడుతున్నటువంటి కైకేయి దశరథులు పాపాత్ములు అని మనస్సులో నిర్ణయం చేసుకో. ఇంకా ఎందుకు వారిని పాపాత్ములు అని నువ్వు గుర్తించటం లేదో నాకు అర్థం కావటం లేదు. అన్నా రామచంద్ర, ఇదంతా కైకేయి దశరథులు ముందే ఈ రకంగా చెయ్యాలి అని నిర్ణయించుకొని ఒక కుట్ర పన్ని నిన్ను అడవికి పంపిస్తున్నారు. అన్నా రామచంద్ర, నువ్వు జ్యేష్ఠుడివయ్యా, నీకు ఈ రాజ్యాధికారం ఉంది. అందుకని ఈ అధికారము నుంచి నిన్ను జాగ్రత్తగా తప్పించటము కోసము కైకేయి దశరథ మహారాజు ఇంత కుట్ర చేస్తున్నారు అన్నా. ఎందుకు నువ్వు గుర్తించటం లేదన్నా? నేను మాత్రము దీనిని సహించలేకపోతున్నా. నువ్వు నన్ను క్షమించు నేను ఇట్లా మాట్లాడుతున్నందుకు. అన్నా రామా, నువ్వు ఏది ధర్మం అనుకొని ఇట్లా నిర్ణయం తీసుకుంటున్నావో నాకు అర్థం కావటం లేదు. నాకు ఈ విషయంలో పట్టరాని కోపం వస్తోంది. నీ చేతులారా నీ చేతి దాకా వచ్చినటువంటి రాజ్యాధికారాన్ని వాళ్ళు ఈ రకంగా కుట్ర పన్ని లాక్కోవటం నేను సహించలేకపోతున్నానన్నా అని ఈ రకంగా లక్ష్మణుడు పరి పరి విధాలుగా రాముడి మీద తనకి ఉండేటటువంటి పరిపూర్ణమైనటువంటి నిష్కల్మషమైనటువంటి నిష్కపటమైనటువంటి ప్రేమతో విలవిల్లాడిపోతున్నాడు లక్ష్మణుడు. రాముడికి కలగబోయేటటువంటి ఆ కష్టము ఏ మాత్రము కూడా ఊహించలేకపోతున్నాడు లక్ష్మణుడు.
లక్ష్మణుడు కోపముతో ఉడికిపోతూ కౌసల్యామాత ముందర మన రామచంద్రుడితో అంటూ ఉన్నాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.